జనగామ జిల్లా యూరియా బుకింగ్ యాప్ రైతులకు సులభంగా, పారదర్శకంగా, అవసరానికి అనుగుణంగా యూరియా పంపిణీ చేయడంలో అత్యంత ఫలప్రదంగా నిలుస్తుందని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. యూరియా యాప్ ద్వారా జరుగుతున్న అమ్మకాలను కలెక్టర్ స్టేషన్ ఘన్పూర్ పిఎస్సిఎస్ని సందర్శించి ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ పనితీరును స్వయంగా పరిశీలించారు. యాప్ పైన రైతుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. యాప్ వల్ల యూరియా కొనుగోలు సులభమైందని రైతులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ యాప్ ద్వారా రైతులు తమకు సమీపంలోని ఏ అధికారిక ఎరువుల విక్రయ కేంద్రం నుంచైనా యూరియాను సులభంగా బుక్ చేసుకునే సౌకర్యం కల్పించబడిందన్నారు. జిల్లాలో ప్రస్తుతం తగినంత యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నాయని, రైతులు ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా యాప్ ద్వారా బుకింగ్ చేసుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మండల వ్యవసాయ అధికారులు, ఎంఏఓలు, వ్యవసాయ విస్తరణ అధికారులు, ఏఈఓలు ఎరువుల డీలర్లకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తూ రైతుల్లో విస్తృత అవగాహన కల్పించాలని సూచించారు. పంట దశను బట్టి అవసరమైన సమయంలో మాత్రమే యూరియాను బుక్ చేసుకోవాలని, మొత్తం సీజన్ అవసరాన్ని ఒకేసారి బుక్ చేసుకోవడానికి తొందరపడవద్దని అన్నారు. రైతులకు స్పష్టంగా తెలియజేయాలని ఆదేశించారు.
చూసుకుంటే ఇందాక ఒక రైతుతో మాట్లాడితే ప్యాడీ వేసిన వారికి ఈ వాళ్ళ ఎకరాలకి ఇన్ని ఎకరాలకి ఇంత యూరియా అనేది ఉంది, మేజ్ వేసిన వాళ్ళకి ఇన్ని ఎకరాలకి ఇంత అని ఉంది. కానీ రెండు మిక్స్ వేసిన వాళ్ళకి వెసులుబాటు అడుగుతారు. అంటే ప్యాడీ వేసిన వాళ్ళకి మిక్స్ మేజ్ రెండు కలిపి వేసిన వాళ్ళకి కొద్దిగా ఎక్కువ యూరియా బ్యాగ్స్ అడుగుతున్నారు. సో అది కూడా కొద్దిగా స్లోగా ఫెసిలిటేట్ చేయడానికి యాప్లో మాడిఫై చేయడానికి చేస్తున్నాము. రెండవది, ప్రజెంట్ యూరియా యాప్ అప్పుడప్పుడు సర్వర్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఫిజికల్గా కూడా మన రిజిస్టర్లో కూడా మనము అవైల్ చేసుకుంటూ మన జిల్లాలో బుకింగ్ ఐడి తర్వాత తీసుకుంటూ కూడా మనం ఫెసిలిటేట్ చేస్తున్నాము. సో అలాంటి ఇష్యూస్ కూడా సర్వర్ ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా రైతులు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీరు బుకింగ్ ఐడి ఎక్స్పైర్ అవ్వకుండా కూడా అడిషనల్ టైం కూడా మనం ఇస్తున్నాం కాబట్టి ఫిజికల్ రిజిస్టర్ ప్రకారం కూడా మనం తీసుకుంటున్నాము. సో ప్రజెంట్ అయితే ఇవి రెండు మూడు ఇష్యూస్ మాత్రమే మా యొక్క నోటీస్లో ఉంది. సో ముఖ్యంగా అధిక రేటు దగ్గర కానీ లింకేజ్ కానీ అలాంటివి ఉంటే మాత్రం దయచేసి ఫర్టిలైజర్ డీలర్స్ అందరూ కూడా ఇది ప్రజలు రైతుల కోసం మనం తీసుకొచ్చిన ఇనిషియేటివ్ కాబట్టి వారికి సపోర్ట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సో అందరికీ నమస్కారం. సో ఈరోజు యూరియా యాప్ అనేది రివ్యూ చేయడానికి ఈరోజు గన్పూర్ స్టేషన్లో కొన్ని షాప్స్ విజిట్ చేయడం జరుగుతుంది. సో మన జనగాం జిల్లా లాస్ట్ పది రోజుల ముందు యూరియా మానిటరింగ్ యాప్ అనేది లాంచ్ చేయడం జరిగింది. సో పైలట్ డిస్ట్రిక్ట్గా ఫస్ట్ జనగాం జిల్లానే సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో గత పది రోజుల నుంచి కూడా యూరియా యాప్ ముందుగా రావడం వల్ల మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనము కండక్ట్ చేయడం జరిగింది. ఏఈఓస్ ద్వారా రైతు వేదికల్లో అన్ని చోట్ల కూడా యాప్ ద్వారానే యూరియా కొనుక్కోవడానికి వెసులుబాటు ప్రభుత్వం కల్పించిందనే ఆ ముఖ్య ఉద్దేశాన్ని కూడా అన్నిటికీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. సో ప్రజెంట్ చూస్తే లాస్ట్ పది రోజుల్లో యాప్ బుకింగ్స్ చూసుకుంటే డెబ్బై నాలుగు వేల బ్యాగ్స్ అనేవి లాస్ట్ పది రోజుల్లో జిల్లా వ్యాప్తంగా రైతులు వాళ్ళ దగ్గరున్న మొబైల్లో నుంచి బుక్ చేసుకొని కొనుక్కోవడం జరిగింది. సో ప్రజలందరూ కూడా గమనించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే ఫిజికల్గా యూరియా కొనడానికి లేదు, ఓన్లీ యాప్ ద్వారానే కొనడానికి యూజ్ ఉంది కాబట్టి. సో యాప్ రాకముందు ప్రతిరోజు మూడు వేల నుంచి నాలుగు వేలు సేల్స్ ఉండేది. ఇప్పుడు యాప్ వచ్చిన తర్వాత ఇప్పుడు రోజు ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు సేల్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఈరోజు ఈ పిఎస్సిఎస్ షాప్లో కూడా విజిట్ చేస్తే నిన్న ఒక్కరోజు ఆరు వందల యాభై రెండు బ్యాగ్స్ అనేవి సేల్ అవ్వడం జరిగింది. ఇంకో రెండు వందల యాభై బ్యాగ్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. సో నిరంతరంగా ఇది బ్యాగ్స్ అనేది వస్తూనే ఉంటాయి కాబట్టి ఎలాంటి యూరియా కొరత జిల్లా వ్యాప్తంగా లేదు. మా దగ్గర ఇంకా మార్క్ఫెడ్లో ఇంకా అడిషనల్ స్టాక్ అనేది అవైలబుల్ ఉంది. సో ఎక్కడైనా సరే జిల్లాలో ఎక్కడైనా నుంచి అయినా సరే ఎక్కడ షాప్లో అవైలబుల్ ఉన్నా కూడా మీరు సినిమా టికెట్లు ఎలాగైతే బుక్ my షోలో బుక్ చేసుకుంటారో సేమ్ వే విధంగా ఈ యూరియాని కూడా మీరు దగ్గరలో ఉన్న షాప్స్ మీరు బుక్ చేసుకొని దయచేసి వాడుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అండ్ ముఖ్యంగా టెనెంట్ ఫార్మర్స్, రైతు పాస్బుక్ ఉన్న వాళ్ళు లేకపోతే పాస్బుక్ లేకుండా టెనెంట్ ఫార్మర్స్ కౌలు రైతులు కూడా ఉంటే వాళ్ళకి ఓటీపీ కూడా వస్తుంది. అలా దాని ప్రకారం కూడా మనము యూరియా ప్యాడీ వేసిన వాళ్ళకి, మైజ్ వేసిన వాళ్ళకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్రాప్ బట్టి ఇలా విడతల సిస్టమ్, విడతల వారీగా ఈ యొక్క యూరియా అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో లాస్ట్ సీజన్లో ఎలాంటి ల్యాప్సెస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఈసారి రాకుండా చూసుకుంటున్నాము. అండ్ ఈ సందర్భంగా షాప్స్ వాళ్ళందరూ కూడా క్లియర్గా చెప్తున్నాము, ఇన్స్ట్రక్ట్ చేస్తున్నాం, పోలీస్ వారు, రెవెన్యూ అందరి నుంచి డిపార్ట్మెంట్ నుంచి చెప్తున్నాము, అధిక రేట్స్ మీద యూరియా కనుక విక్రయిస్తే డెఫినెట్గా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో యూరియా యాప్ ద్వారానే యూరియా ఫెసిలిటేట్ గవర్నమెంట్ చేస్తుంది కాబట్టి అడిషనల్ ఛార్జెస్ అనేవి ఏవి కలెక్ట్ చేయడానికి వీల్లేదుగా అందరికి కూడా ఈ సందర్భంగా అందరికీ హెచ్చరిస్తున్నాం.
Thank you sir. రైతుల.